హలో అండి, అందరికీ నమస్తే అండి. ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్నటువంటి ప్రజలందరికీ కూడా భారీ శుభవార్త అండి. ప్రజలు అంటే తల్లులకి పిల్లలకి అన్నమాట. తల్లికి వందనంకి సంబంధించి ప్రతి బిడ్డకి కూడా పదమూడు వేల రూపాయలు అనేది ప్రతి ఒక్కరి ఖాతాలో అయితే పట్టడం అయితే జరిగింది. ఈ డబ్బులు అయితే మనకు కూటమి ప్రభుత్వం రిలీజ్ చేయడం కూడా జరిగింది. అయితే కొంతమందికి మాత్రం డబ్బులు అయితే పడ్డాయి, కొంతమందికి మాత్రం డబ్బులు అయితే పడలేదు. మిగతా వాళ్ళకు వచ్చేసి సగం డబ్బులు మాత్రం పడటం అయితే జరిగింది కదా. దీని గురించి నేను ఈ వీడియోలో అయితే చెప్తాను, స్కిప్ చేయకుండా చూడండి. అలాగే మీకు అందరికీ కూడా ఒక ముఖ్యమైన విషయం అయితే చెప్తాను. చాలామంది నిన్న పెట్టిన వీడియోకి కామెంట్స్ అయితే వందల పైగా కామెంట్ చేశారు. మీరు గురువు గారి గురించి చెప్తున్నారు కదా, అది నిజమేనా? గురువు గారు కరెక్ట్గా ఉన్నది ఉన్నట్లుగా చెప్తారా? మాకు ఉన్న సమస్యలను నిజంగా క్లియర్ చేస్తారని చెప్పి నన్ను చాలామంది అయితే అడగడం అయితే జరిగింది. సో మీకోసమేనండి ఈ వీడియో. నిజంగా అండి, ప్రతి ఇంట్లో ఉన్న సమస్య ఏంటంటే ఎంత సంపాదించినా నిలబడకపోవడం. ఇలాంటి సమస్యలను ప్రేమ, పెళ్ళి, ఉద్యోగము, వ్యాపారము, స్థలం కొనాలనుకొని అది కూడా కొనలేకపోవడం, ఆర్థిక ఆర్థికంగా ఇబ్బందులు పడిపోవడం, ఇంకా భార్యాభర్తల మధ్య గొడవలు, ఆస్తి తగాదాలు, అప్పుల బాధలు, సంతానం కలగకపోవడం, భార్యాభర్తల మధ్య గొడవలు, ఇలాంటి సమస్యలు ప్రతి కుటుంబంలో కూడా ఉంటాయి కదా. సో ఇలాంటి సమస్యలను, సకల సమస్యలను గురూజీ గారు పరిష్కారం అయితే చేశారండి. శ్రీ లక్ష్మీ తిరుపతమ్మ తల్లి ఆశీస్సులతో గురూజీ గారు జాతకం అయితే చెప్తారన్నమాట, జ్యోతిష్యం అయితే చెప్తారు గురూజీ గారు సీతారామరాజు గారు. మీ కుటుంబంలో ఉన్న ఎలాంటి సమస్యలనైనా సరే గురూజీ గారు కేవలం తొమ్మిది రోజుల్లోనే పరిష్కారం అయితే చేశారు. గురూజీ గారికి నమ్మకంతో కాల్ చేయండి. మీరు కాల్ చేస్తే ఖచ్చితంగా పరిష్కారం అయితే ఉంటుంది. సో గురూజీ గారి నంబర్ వచ్చేసి nine triple zero double five six two four zero. ఈ నంబర్కి కాల్ చేసి మీ కుటుంబంలో ఉన్న ఎలాంటి సమస్యలైనా సరే జస్ట్ ఫోన్ కాల్ ద్వారా కేవలం తొమ్మిది రోజుల్లోనే పరిష్కారం అయితే చేసుకోవచ్చు. ఓకేనండి, మరి లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాము. వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూసేయండి. తల్లికి వందనంకి సంబంధించి చాలామంది తల్లులు అయితే బాధపడుతున్నారు నిజంగా యాక్చువల్గా చెప్పాలి అంటే. ఎందుకంటే డబ్బులు పడేవి అందరికీ పడాలి, కొంతమందికి వేయటం ఏంది, కొంతమంది వేయకపోవడం ఏంది, కొంతమందికి వచ్చేసి సగం డబ్బులే పడటం ఏంది అని చెప్పేసి చాలామంది తల్లులు అయితే ఇబ్బందులు పడుతూనే ఉండారు, బాధపడుతూనే ఉండారు. సో వాళ్ళ కోసమే ఈ వీడియో అయితే చేస్తున్నాను అనమాట. ఒకటే గుర్తుపెట్టుకోండి, డబ్బులు అయితే ఖచ్చితంగా కూడా డబ్బులు పడాల్సిన ప్రతి ఒక్కరికి కూడా ప్రభుత్వం సొమ్ములో మనకు ఎలాంటి ఫేక్ అయితే ఉండదు. కాకపోతే ఒకరోజు లేట్ అవుతుంది అనమాట. ప్రభుత్వం అంటే గవర్నమెంట్ సొమ్ము అనేది ఒకరోజు లేట్ అయినా సరే పర్ఫెక్ట్గా డబ్బులు అయితే పడతాయి, కానీ ఒకరికి పడటం ఒకరికి పడకపోవడం ఇలాంటివి అయితే జరగవు. సో దీనికి రీజన్ ఏంటి, ఎందుకు సగం డబ్బులు ఇవ్వ ఇచ్చారు, సగం డబ్బులు ఎందుకు ఇవ్వలేదు, మిగతా రెండు వేల ఇరవై ఐదులో జాయిన్ అయి ఉన్నోళ్ళు, అంటే టెన్త్ క్లాస్ అయిపోయిన వాళ్ళు జాయిన్ అయి ఉన్నారు కదా వాళ్ళకి, అండ్ అలాగే ఫస్ట్ క్లాస్కి, ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి కొంతమంది వెళ్ళారు కదా వాళ్ళకి, ఇలాంటి వాళ్ళకి టెన్త్ క్లాస్ అయిపోయిన వాళ్ళకి వాళ్ళైతే మళ్ళీ కూడా కొత్తగా అప్లికేషన్ అనేది పెట్టడం అయితే జరిగింది. సో అలాంటి వాళ్ళు అప్లికేషన్ పెట్టినప్పుడు మీరు ఖచ్చితంగా కూడా పోస్ట్ ఆఫీస్లో అకౌంట్ అనేది చేపించుకోండి. ఎందుకంటే మనకు ఎక్కడ అమౌంట్ పడినా పడకపోయినా సరే, అంటే ఎన్పిసిఐ లింక్ అనేది వాళ్ళు ఎవరు చేయటం లేదనమాట మిగతా బ్యాంక్ వాళ్ళు. ఈ పోస్ట్ ఆఫీస్ వాళ్ళు ఏంటంటే ఖచ్చితంగా కూడా ఎన్పిసిఐ లింక్ అనేది ఆటోమేటిక్గా లింక్ అయిపోయి ఉంటుంది కాబట్టి మీకు ఎక్కడి నుంచి రావాల్సిన గవర్నమెంట్ పేమెంట్ అనేది ఈ పోస్ట్ ఆఫీస్లో అనేది ఖచ్చితంగా పడిపోద్ది అనమాట. సో ఎవరైనా దీని గురించి చెప్పుకోవడం వేస్ట్ అనమాట ఈ మ్యాటర్ గురించి, ఎందుకంటే ఆల్రెడీ అప్లికేషన్ అనేది అయిపోయింది కాబట్టి. ఇప్పుడు మీకేంటంటే డబ్బులు ఎప్పుడు పడతాయని చెప్పేసి చాలామంది పదో తారీఖు నుంచి డబ్బులు పడతాయని అయితే చెప్పారు. అప్పుడు నేను కూడా చెప్పాను. సో ఏంటంటే అప్పుడు చెప్పారు, మళ్ళీ కూడా ఆ డేట్ అనేది పోస్ట్ పోన్ అయితే చేయడం జరిగిందండి. మనకు టెన్త్ ఫస్ట్ క్లాస్కి, టెన్త్ అయిపోయి ఫస్ట్ క్లాస్కి వెళ్ళిన వాళ్ళకి, ఇంటర్కి వెళ్ళిన వాళ్ళకి, వాళ్ళకి వీళ్ళకి మాత్రం డబ్బులు అయితే ఇంకా కూడా ఒక్క రూపాయి కూడా పడలేదు. అలాగే చాలామందికి సగం డబ్బులు పడ్డాయి కదా, వాళ్ళ పరిస్థితి ఏంటి అని చూస్తున్నట్లయితే పడతాయండి హండ్రెడ్ పర్సెంట్. మీకు పదమూడు వేలలో ఎంత అయితే పడ్డదో అనేది ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకు చెప్తున్నానంటే కామెంట్ చేయమని చెప్పేసి ప్రభుత్వం ఇలాంటి న్యూస్ ఛానల్ అన్నీ కూడా చూస్తారన్నమాట. ఎందుకంటే వాళ్ళ గురించి మనం బ్యాడ్గా చెప్తున్నామా మంచిగా చెప్తున్నామా అనేది ఖచ్చితంగా చూస్తారు. అలాగే ప్రజల సమస్యలు ఎలా ఉన్నాయనేది కూడా వాళ్ళు ఖచ్చితంగా గమనిస్తారు. కాబట్టి మీకు ఎంత పడ్డాది, మీకు పడ్డాదా లేదా, మీరు సక్సెస్ఫుల్లా కాదని చెప్పేసి ఖచ్చితంగా కామెంట్ చేయండి. ఎందుకంటే ఈ కామెంట్స్ని బట్టి కూడా ప్రభుత్వం అయితే ఖచ్చితంగా అయ్యో ఇంత ఇబ్బందుల్లో ఉన్నారా, ఇంత బాధపడుతున్నారా డబ్బుల కోసం అని చెప్పి వాళ్ళు కూడా వెంటనే కూడా ఫండ్ అనేది రిలీజ్ చేస్తారనమాట. సో మీకు ఎంత అనేది పడింది, పూర్తిగా పడిందా లేకుంటే సగం పడిందా లేకుంటే ఇంకా కూడా పడలేదని చెప్పేసి వెయిటింగ్లో ఉన్నారు కదా, వాళ్ళందరూ కూడా ఖచ్చితంగా కామెంట్ చేయండి. ముఖ్యంగా వచ్చేసి సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా ఉండాలి. కొంతమంది పిల్లలకు వచ్చేసి ఇంట్లో ఒక్కరికి కూడా డబ్బులు అయితే పడలేదంట, అంటే ఇద్దరు పిల్లలు ఉంటే ఇద్దరికి కూడా పడలేదంట. అలాంటి వాళ్ళు ముఖ్యంగా కూడా మీరు ఎన్పిసిఐ లింక్ అనేది బ్యాంకుకి అయ్యిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. ఎందుకంటే మీ అమ్మ వాళ్ళకి ఒక నాలుగైదు బ్యాంకులు అనేది ఉంటుంది అనుకోండి, మీ తల్లికి మీ మదర్కి నాలుగైదు బ్యాంకులు ఉంటారనుకోండి, అలాంటప్పుడు వాటిల్లో మీరు ఒక బ్యాంక్ అనేది గవర్నమెంట్కి ఇచ్చుంటారు. వాళ్ళు ఏమంటే గవర్నమెంట్ ఎన్పిసిఐ ఏ బ్యాంక్కి అయి ఉంటుందో దాంట్లో డబ్బులు వేసేసి ఉంటారు. కాబట్టి మీకు ఎన్ని బ్యాంకులు అయితే ఉన్నాయో అన్ని బ్యాంకులు చెక్ చేసుకోండి. చెక్ చేసుకోవడంలో తప్పైతే లేదు, ఎందుకంటే బై మిస్టేక్ వాటిల్లో పడిపోతాయి అన్నమాట ఎన్పిసిఐ లింక్ అవ్వడం వల్ల. సో ఇలాంటివి కూడా మీరు ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే సిక్స్ స్టెప్ వెరిఫికేషను, ఎవరికైతే మూడు వందల యూనిట్ల కంటే కరెంట్ బిల్ అనేది వస్తుంటుందో అలాంటి వాళ్ళకి రాదండి. అలాంటి వాళ్ళకైతే ఖచ్చితంగా డబ్బులైతే రాదు. అలాగే నాలుగు చక్రాల వాహనం ఎవరైతే కలిగి ఉంటారో వాళ్ళకి కూడా రాదు. నాలుగు చక్రాల వాహనం అంటే చాలామంది ట్రాక్టరు ఆటో ఉంటారు కదా, వాళ్ళు కూడా అనుకుంటారేమో, వాళ్ళైతే కాదు. ట్రాక్టర్ ఆటో ఉన్న వాళ్ళు నాలుగు చక్రాల వాహనస్తులు అయితే కాదండి.
వాళ్ళు వాళ్ళకి ఎలిజిబిలిటీ ఉందన్నమాట, వాళ్ళకి డబ్బులు అయితే ఇస్తారు. ఒకవేళ మీకు ట్రాక్టర్ ఉండడం వల్ల డబ్బులు రాలేదంటే మీరు ఒకసారి సచివాలయానికి అలాగే మండల ఆఫీస్లో ఒకసారి కన్సల్ట్ అయితే అవ్వండి. అయ్యి మాకుండేది ట్రాక్టరు కానీ నాలుగు చక్రాల వాకరం అనేసి వాళ్ళు అక్కడ పెట్టున్నారు, అందుకని మాకు డబ్బులు రాలేదని చెప్తే వాళ్ళు మళ్ళీ కూడా మీకు చేంజ్ అయితే చేయడం అయితే జరుగుతుంది అనమాట. కారు, లారీ, ట్యా ట్యాక్సీ ఇలాంటివి ఉంటాయి కదా, ఇలాంటి ఉన్న వాళ్ళకి మాత్రమే డబ్బులు అయితే రావు. ఇంకా మీ మీ ఇంట్లో మీ రేషన్ కార్డుపై ఎవరికైనా గవర్నమెంట్ ఉద్యోగం ఉన్నా, ఇంకా గవర్నమెంట్ పెన్షన్లు తీసుకుంటా ఉన్నా, గవర్నమెంట్ నుంచి వచ్చే పెన్షన్లు తీసుకుంటా ఉన్నా, అలాగే ఇన్కమ్ ట్యాక్స్ పే చేస్తున్నా, మీకు మాగాని అనేది స్థలం అనేది వెయ్యి చదరపు అడుగుల కంటే కూడా ఎక్కువగా ఉన్నా, ఇలాంటి వాళ్ళు ఎవరూ కూడా ఎలిజిబిలిటీ కాదు అని చెప్పేసి ప్రభుత్వం అయితే ఆదేశాలు అయితే జారీ చేసిందనమాట. సో మిగతా వాళ్ళకందరికీ కూడా డబ్బులు అయితే పడతాయి. సో ఎప్పుడు పడతాయి అనే దాని గురించి చూస్తున్నట్లయితే మనకు ఈ నెల లాస్ట్లో డబ్బులు అయితే పడతాయండి. ఆ డేట్ అనేది మనకు కరెక్ట్గా ఇవ్వలేదు, కానీ ఈ నెల లాస్ట్లో అయితే పడతాయి. ఇరవై నాలుగో తారీఖున, ఈ నెల ఇరవై నాలుగో తారీఖున క్యాబినెట్ సమావేశం అయితే జరుగుతుంది. ఈ క్యాబినెట్ సమావేశంలో మనకు ఏ తారీఖున తల్లికి వందనం డబ్బులు అయితే వేస్తారనే దాని గురించి డేట్ కూడా ఆ రోజున ఫిక్స్ చేస్తారు. అలా డేట్ వచ్చిన తర్వాత ఇరవై ఐదో తారీఖున నేనైతే మీకోసం మళ్ళీ కూడా వీడియో అయితే చేస్తాను. సో ఈ నెల లాస్ట్లో అయితే డబ్బులు అయితే పడతాయి. ఇంటర్కి టెన్త్ అయిపోయి ఇంటర్కి వెళ్ళిన వాళ్ళకి డబ్బులు పడతాయి. అలాగే ఎలాంటి పెండింగ్ ప్రాబ్లం లేకుండా కొంతమందికి అయితే మామూలు వారికి ఎయిత్ నైన్త్ చదివే వాళ్ళకు కూడా కొంతమందికి డబ్బులు అయితే పడలేదు, వాళ్ళకి కూడా డబ్బులు అయితే పడతాయి. అలాగే ఇప్పుడు ఫస్ట్ క్లాస్కి వెళ్ళారు కదా చాలామంది, అట్లాంటి వాళ్ళకి కూడా డబ్బులు అయితే పడకపోతే డబ్బులు అయితే పడతాయి. ఇంకొచ్చేసి సగం సగం పడ్డాయి కదండి, ప్రతి ఒక్కరూ కూడా సగమే పడ్డాయి, ఎందుకు పడలేదని అడుగుతున్నారు కదా. సో ప్రభుత్వం దగ్గర ఫండ్ అనేది డబ్బులు అనేది తక్కువగా ఉందంట, అందుకని చెప్పి డబ్బులు పడలేదు. మీ డబ్బులన్నీ కూడా ఇప్పుడు రావాల్సిన వాళ్ళ డబ్బులు అని చెప్పాను కదా నేను, అసలే పడని వాళ్ళు వాళ్ళతో పాటే సగం పడిన వాళ్ళ డబ్బులు కూడా పడతాయి. సో ఇదన్నమాట గవర్నమెంట్ నుంచి వచ్చిన అప్డేటు. ఇలాంటి మరెన్నో గవర్నమెంట్ అప్డేట్స్ తెలుసుకోవాలి అనుకుంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, వీడియోకి లైక్ చేయండి. ఇలాంటి గవర్నమెంట్ అప్డేట్స్ అన్నీ కూడా మీకోసం అందిస్తూ ఉంటాను. Thank you for watching అండి. నెక్స్ట్ వీడియోతో మళ్ళీ కలుద్దాం.